Complete sequence work and thread work.
Lining కూడా వస్తుంది మేడం. మార్కెట్ లో ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ అమ్ముతున్నారు మేడం. మన దగ్గర ఓన్లీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది మేడం. బ్యాగ్ wise తీసుకుంటే రేట్ Wholesale రేట్ ఉంటుంది మేడం.
Okay,
కలర్స్ క్యాట్లాగ్ ఇలా ఉంటుంది మేడం. ఎయిట్ పీసెస్ ఇలా బ్యాగ్ లో వస్తాయి మేడం. ఎవరికైనా బ్యాగ్ కావాలన్నా ఇస్తాం మేడం. కేవలం Wholesale ప్రైస్ లోనే ఇస్తాం మేడం.
సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది.
పటియాల ప్యాంట్ వస్తుంది, టాప్ వస్తుంది, టాప్ కూడా విత్ లైనింగ్ వస్తుంది మేడం. ఇది ఎంత పెద్ద సైజ్ వస్తుందో సింగిల్ బ్రాండ్ మేడం. ఇది pure cotton, hundred percent cotton. చున్నీ చూడండి ఎంత పెద్దది వస్తుంది.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Pavan readymades ని షాప్ ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది Guntur లో shop number eighty seven eighty eight లో ఉంటుంది. Vaishnavi complex B block లో అయితే ఉంటుంది అనమాట. కంప్లీట్ Wholesale షాప్ అనమాట. ప్రీవియస్ గా కూడా మనం ఒక వీడియోని అయితే షేర్ చేశాము. ఈ రోజు వచ్చేసరికి summer special and branded pure cotton and semi party wear collections అన్ని అయితే ఇంక్లూడ్ చేశాను. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ వచ్చేసరికి బ్యాగ్ టు బ్యాగ్ తీసుకుంటే కనుక స్పెషల్ ఆఫర్ Wholesale ప్రైజెస్కి అయితే ఇస్తారు. ఇన్ కేసు సింగిల్గా రీటైల్గా కావాలి అన్న అవైలబిలిటీ అయితే ఉంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది. హైలైట్స్ చూస్తే మీకు ఈ పాటికి అర్థమైపో ఉండొచ్చు వీళ్ళ దగ్గర కలెక్షన్స్ మోడల్స్ ఏ విధంగా ఉన్నాయో. ప్రైజెస్ అనేవి అయితే చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్స్ వన్ బై వన్ చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
మన షాప్ నేమ్ వచ్చేసి Pavan readymades madam. Vaishnavi complex B block లో ఉంటుంది. Shop number eighty seven eighty eight madam. Opposite best price, Mangalagiri road, Guntur లో ఉంటుందండి మన షాపు. మన షాప్ లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం. ఈ వీడియో వచ్చేసి only three piece sets madam. మన దగ్గర స్పెషల్ గా ఉంటాయి మేడం. త్రీ పీస్ సెట్స్ అండి.
Okay, complete cotton.
ఇది మిక్సింగ్ కాటన్ మేడం. ఇది పీసీ పీసీ కాటన్ అంటారు ఇది. ఇలా పటియాల ప్యాంట్ వస్తుంది, టాప్ వస్తుంది, టాప్ కూడా విత్ లైనింగ్ వస్తుంది మేడం. ఇది విత్ lining top వస్తుంది.
Okay
ఇదిగోండి చున్నీ కూడా చూడండి, చాలా పెద్ద సైజ్ వస్తుంది. దీంట్లో సిక్స్టీన్ కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి మేడం. ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీ ఉంటాయి మేడం మన దగ్గర. ఇది చున్నీ కూడా చూడండి ఎంత పెద్ద సైజ్ వస్తుందో. టోటల్ గా డ్రెస్ ఇలా వస్తుంది మేడం. చున్నీ, ప్యాంటు, టాపు. ఇదిగోండి దీంట్లో కలర్స్ వచ్చేసరికి సిక్స్టీన్ కలర్స్ వస్తాయి మేడం. ఇలా అంటే వీడియోలు అన్ని చూపించడం కుదరదు, లెంత్ అవుతుంది కాబట్టి ఒకటి రెండు పీసులే చూపిస్తున్నాం మేడం. కంపెనీ వచ్చేసి నౌకర్ అండి. దీంట్లో సైజెస్ వచ్చేసి L, X L, double X L, three X L, four sizes available madam. Retail లో మనం ఏ పీస్ అయినా త్రీ ఎయిటీ రూపీస్కి ఇస్తాం మేడం. ఇది Wholesale గా కావాలంటే మన నెంబర్ కి పైన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఇంకా తగ్గించిస్తాం మేడం. బండిల్ వైజ్ తీసుకుంటే సిక్స్టీన్ పీసెస్ తీసుకుంటే ఇంకా Wholesale రేట్ ఇస్తాం మేడం మనం. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ లోకి వెళ్ళిపోదాం అండి.
okay
నెక్స్ట్ వచ్చేసి ఇది అందరికీ తెలిసిన బ్రాండ్ అండి, ప్రాంజల్ బ్రాండ్ మేడం. ఇది ప్రాంజల్ బ్రాండ్ లో కాటన్ డ్రెస్ అండి. ఇది
ఓకే,
ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. టాప్ కి లైనింగ్ రాదు మేడం, వితౌట్ లైనింగ్ వస్తుందండి ఇది. కానీ pure cotton, hundred percent cotton అండి. చున్నీ ఇలా వస్తుంది. ప్యాంట్ మేడం ఇది.
బాందిని ప్రింట్స్ అయితే వచ్చిందండి ఓవరాల్ గా.
దీని అవుట్లుక్ ఇలా ఉంటుంది మేడం. దీంట్లో సైజెస్ వచ్చేసరికి ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి madam, L to five X L. ఇదిగోండి మేడం కలర్ స్టోర్ అండి ఎలా ఉంటాయో.
Three sixty five days run అవుతుందండి.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి మేడం మన దగ్గర. ఇది ఓన్లీ సమ్మర్కే కాదు మేడం, ఎప్పుడూ ఉంటాయి మన దగ్గర ఇవి.
హాట్ సెల్లింగ్ ఐటమ్ కూడా ఇది. చాలా మంది
కలర్స్ కొన్నే చూపిస్తున్నాం మేడం, ఎక్కువ చూపించలేం కాబట్టి.
నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు.
ఇంకా చాలా కలర్స్ ఉంటాయి మేడం మన దగ్గర. ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి only five fifty rupees madam. ప్రతి సైజు ట్వంటీ రూపీస్ పెరుగుతుంది madam. Three X L twenty, four X L twenty, five X L twenty rupees పెరుగుతుంది మేడం. అంటే five seventy, five ninety, six ten పడుతుంది madam. Five X L size six ten పడుతుంది. కలర్స్ వచ్చేసి ట్వంటీ కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి మేడం మన దగ్గర. ఇది ప్యాంట్ చూడండి, పటియాలా ప్యాంట్ వస్తుంది. చున్నీ కూడా చూడండి, చాలా పెద్ద సైజ్ చున్నీ వస్తుంది. చున్నీ కూడా ప్యూర్ కాటన్ అండి ఇది.
Summer స్పెషల్ cotton dresses అండి. అది కూడా three piece sets branded item అయితే షేర్ చేస్తున్నారు.
చున్నీ చూడండి ఎంత పెద్దది వస్తుందో.
ఓకే
ఇది మనకు Wholesale గా బల్క్ గా కావాలంటే ఇంకా తగ్గించిస్తాం మేడం. మనం పర్సనల్ గా కాంటాక్ట్ చేయండి మేడం.
ఓకే అండి.
ఇది త్రీ పీసెస్ లోనే స్ట్రైట్ కట్ ప్యాంట్ మేడం. దీని అవుట్లుక్ ఇలా ఉంటుందండి. ఈ క్యాట్లాగ్ ఇదండి.
ఓకే
దీంట్లో only L X L sizes availability ఉన్నాయి మేడం. దీని రేట్ కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇదిగోండి టోటల్ ఎయిట్ కలర్స్ క్యాట్లాగ్ ఇలా ఉంటుంది మేడం. ఎయిట్ పీసెస్ ఇలా బ్యాగ్ లో వస్తాయి మేడం. ఇదిగోండి ఇలా మన దగ్గర బ్యాగ్స్ వైజ్ ఉంటాయండి. ఎవరికైనా బ్యాగ్ కావాలన్నా ఇస్తాం మేడం. కేవలం Wholesale ప్రైస్ లోనే ఇస్తాం మేడం. దీని కాస్ట్ రీటైల్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం. ఒకసారి క్లాత్ చూడండి మేడం, చాలా బాగుంటుంది ఇది cloth.
ఓకే,
Pure rayon cloth madam. పైన యోక్ పార్ట్ వర్క్ వస్తుంది ఇలా. ఇదిగోండి చున్నీ దుపట్టా వస్తుంది. ఇది స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. ఇది అంటే ఇందాక దాకా మనకు చూపించిన టూ ఐటమ్స్ పటియాలా మేడం. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ మేడం. దీని cost only five fifty rupees అండి. మార్కెట్ లో సెవెన్ హండ్రెడ్ కూడా సేల్ చేస్తారండి. మన Wholesale కాబట్టి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. ఇంకా మీకు బ్యాగ్ వైజ్ తీసుకుంటే ఎవరిదైనా షాప్స్ వాళ్ళు కానీ ఇంట్లో రీ Wholesale చేసుకున్నారు కానీ రీసెలర్స్ కానీ చెప్తే మనం ఇంకా తగ్గించుద్దాం మేడం ప్రైస్. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి మేడం.
ఖచ్చితంగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అంటే కనుక ఒకసారి డైరెక్ట్ గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. స్టార్టింగ్ ఓపెన్ చేసిన క్యాటలాగ్ లో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. సేమ్ మనకి క్యాటలాగ్ ఏ విధంగా అయితే ఉందో మనకి డ్రెస్సెస్ కూడా అదే ఉంటాయి. అన్ని ఓపెన్ చేయడం పాసిబుల్ కాదు కాబట్టి ఒకటైతే ఓపెన్ చేసి షేర్ చేశారు. వీటిలో ఏది నచ్చినా కానీ స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఇంకా next
only L XL మాత్రమే ఉంటాయి మేడం ఈ క్యాటలాగ్ లో.
ఓకే సార్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
ఇది త్రీ పీస్ సెట్ లోనే పార్టీ వేర్ మేడం ఇది.
ఓకే,
ఇలా ప్లెయిన్ టాప్ వస్తుంది, యోక్ పార్ట్ వరకు వర్క్ వస్తుంది madam.
complete sequence work and thread work తో అయితే ఫినిషింగ్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. మనకి చూపిస్తున్న సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్.
దీని లోపల లైనింగ్ కూడా వస్తుంది మేడం.
ఓకే,
ప్లెయిన్ కాబట్టి లైనింగ్ ఇస్తారు. ఇది చున్నీ మేడం. ఇది వచ్చేసి ప్యాంట్ మేడం.
ప్యాంట్ కూడా స్ట్రైట్ కట్ ప్యాంట్, కింద వర్క్ వస్తుందండి, బాటమ్ లో వర్క్ వస్తుంది.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ వచ్చేసరికి ఎయిట్ కలర్స్ వస్తాయి madam. Eight different colours super గా ఉంటాయండి కలర్ చార్ట్ కూడా.
మనకి చున్నీ వచ్చేసరికి భలే డిఫరెంట్ గా అయితే వచ్చిందండి. టూ కలర్ షేడ్ లో అయితే వచ్చింది. ప్రతి దానికి కూడా సేమ్ అదే ప్యాటర్న్ తో అయితే రన్ అవుతుంది. ఓవరాల్ గా సింగిల్ కలర్ కి టూ కలర్ కాంబినేషన్ లో బండిల్ వైజ్ గా తీసుకుంటే అయితే స్పెషల్ ఆఫర్ కింద అయితే ఇస్తారు. కంప్లీట్ Wholesale షాప్ అన్నమాట. ఎవరైనా రిటైల్ గా కావాలి అన్నా ఇస్తారు, బల్క్ గా కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తారనమాట. మనకి ఏది తీసుకున్నా కానీ బండిల్ వైజ్ బ్యాగ్ వైజ్ అయితే తీసుకుంటే స్పెషల్ ఆఫర్ స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుంది. రిటైల్ ప్రైస్ అయితే డిఫరెంట్ అయితే ఉంటుంది. ట్వంటీ రూపీస్ అలా వేరియేషన్ అయితే ఉంటుందండి ఈచ్ పీస్ కి వచ్చేసరికి. దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
దీంట్లో సైజెస్ వచ్చేసరికి L X L double X L madam.
Okay
Only seven hundred rupees అండి ఇది.
ఓకే
బయట మార్కెట్ లో ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ అమ్ముతున్నారు మేడం. మన దగ్గర ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. L X L double X L madam. Eight colours catalogue వస్తుంది.
కంప్లీట్ సెమీ partywear కి యూస్ చేసుకోవచ్చండి. Just seven hundred.
ఇప్పటి వరకు మనం చూపించిన సైడ్ కట్ ప్యాటర్న్స్ మేడం. ఇది మాత్రం అంబ్రెల్లా కటింగ్ అండి. ఇది స్ట్రైట్ కట్ ప్యాంట్ లో అంబ్రెల్లా కట్. దీని క్యాట్లాగ్ ఇదండి.
ఓకే,
దీనిలో కలర్స్ ఇలా వస్తాయి మేడం. ఎయిట్ కలర్స్ వస్తాయి టోటల్ గా.
డార్క్ షేడ్స్ పేస్టల్ షేడ్స్ రెండు అయితే ఉన్నాయి.
ఇది టోటల్ ఎయిట్ కలర్స్ ఇలా క్యాట్లాగ్ వస్తుంది మేడం. ఇది కూడా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిద్దాం. దీంట్లో సైజెస్ వచ్చేసరికి M L X L double X L four sizes వస్తాయి మేడం. ఈ అంబ్రెల్లా కట్ లో ఎం నుంచి వస్తాయి మేడం.
ఓకే,
ఒక్కసారి చూసేయండి, ఒక పీస్ ఓపెన్ చేసి చూపిద్దాం.
బాగా హాట్ సెల్లింగ్ రన్ అవుతుంది అండి. ఫాల్ ప్రింట్స్ వచ్చేసరికి నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా మనకి కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది.
ఇది M size madam.
Okay, look wise గా కూడా మంచి ఫినిషింగ్ అయితే ఉంది. డైలీ వేర్ పర్పస్ కి, ఆఫీస్ పర్పస్ కి, కాలేజ్ కి ఎనీథింగ్ అయితే యూస్ చేసుకోవచ్చు.
ఇది స్ట్రైట్ కట్ మేడం ప్యాంటు. ఇది దీని దుపట్టా మేడం. దుపట్టా కూడా చాలా మెత్తగా ఉంటుంది మేడం.
ఓకే
ఇది దీని అవుట్లుక్ ఇలా వస్తుంది మేడం.
ఓకే, క్యారీ చేస్తే ఇలా ఉంటుందండి. వేర్ చేస్తే మాత్రం మంచి బ్రాండెడ్ ఐటమ్, క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుంది.
ఇదిగోండి మేడం, దీంట్లో వచ్చిన ఎయిట్ కలర్స్ ఒకసారి చూపించండి.
Okay, green colour, orange and maroon colour combinations కూడా పైన క్యాటలాగ్ ఉందండి. సేమ్ మనకి క్యాటలాగ్ ఏ విధంగా ఉందో సేమ్ ఆ విధంగా అయితే ఉంటుంది. క్యారీ చేస్తే మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ రెండు అయితే ఉన్నాయండి. ఆ ప్రైస్ ఎలా పడుతుందండి?
Only six hundred rupees madam.
Okay, just six hundred.
Courier charges extra ఉంటాయి మేడం. ఏ ఐటమ్ తీసుకున్నా కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది మేడం. బ్యాగ్ wise తీసుకుంటే రేట్ Wholesale రేట్ ఉంటుంది మేడం.
Okay
బ్యాగ్ వైజ్ కావాలంటే మనం కాంటాక్ట్ చేయండి మేడం.
ఓకే షూర్ అండి.
ఓకే మేడం.
కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు సార్?
ఇప్పుడు మనం చూపించేది ఇందాక ప్రాంజల్లో పటియాలా చూపించాం మేడం. ఇది ప్రాంజల్లోనే స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. ఇలా కాటన్ టాప్ వస్తుంది మేడం.
ఓకే
సేమ్ ఇందాక చూసినట్టే కాటన్ చున్నీ వస్తుంది. ఇది ప్యాంట్కి ఇలా ఎలాస్టిక్ వస్తుంది మేడం. ఇలా స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. టూ పా టూ సైడ్స్ పాకెట్ వస్తుంది మేడం.
ఓకే
దీని స్పెషాలిటీ ఇదిగోండి, టూ సైడ్స్ పాకెట్స్ వస్తాయి. చున్నీ వస్తుంది. దీంట్లో ఇంకొక కలర్ ఓపెన్ చేస్తున్నా చూడండి.
ఓకే, మంచి ఫ్లోరల్ డిజైన్ ఇందాక ఓపెన్ చేసింది అయితే మంచి పేస్టల్ షేడ్ అన్నమాట.
ఇదిగోండి మేడం, దీంట్లో ప్యాంటు చున్నీ.
ఇప్పుడు చాలా మంది పాకెట్స్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి పాకెట్స్ లో మంచి బ్రాండెడ్ అయితే వస్తుందండి.
దీని అవుట్లుక్ ఇలా ఉంటుంది మేడం.
ప్రాంజల్ కంపెనీ అంటే ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
మనం వేర్ చేస్తే క్యాటలాగ్ ఈ విధంగా అయితే ఉంటుందండి. స్ట్రైట్ కట్ అయితే వస్తుంది, టూ సైడ్స్ పాకెట్స్ అయితే వస్తున్నాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే వన్ బై వన్ షేర్ చేస్తున్నారు చూడండి.
దీంట్లో
ఓకే, మంచి పేస్టల్ షేడ్స్ అండి ఇవన్నీ. ఇది వచ్చి డార్క్ షేడ్. ఇందాక మనం ఓపెన్ చేసిన బాందీ ప్రింట్స్ లో ఇవి డిజైన్స్ అన్నమాట. అవి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ గా అయితే వచ్చాయి. ఓపెన్ చేసిన సైజ్ వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ మొత్తం కూడా ఎక్సెల్ సైజ్ అన్నమాట. వీటిలో అనదర్ కలర్ కూడా ఓపెన్ చేస్తున్నారు. మంచి ఫ్లోరల్ డిజైన్స్, మంచి పేస్టల్ షేడ్స్, బాందీ ప్రింట్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఒకసారి నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. కంప్లీట్ Wholesale షాప్ నుంచి అయితే కవర్ చేస్తున్నాం కాబట్టి ప్రైజెస్ అనేవి అయితే చాలా తక్కువగా అయితే ఉన్నాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. బల్క్ గా కావాలి అన్నా కానీ ప్రొవైడ్ చేస్తారు, because అంత హ్యూజ్ స్టాక్ ఉంది. మీకు ఆల్రెడీ కూడా నేను ఇంట్రోలో షేర్ చేశాను. దీని ప్రైస్ ఎలా పడిద్దండి?
Five fifty madam. Patiala straight cut రెండు సేమ్ కాస్ట్ అండి.
Just five fifty.
ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ ఏదైనా five fifty madam.
Okay, big size అన్నా కానీ same cost.
Same double X L వరకు ఒకటే cost, only five fifty rupees madam.
Okay, three.
Wholesale bulk గా కావాలంటే మనం కాంటాక్ట్ చేసి ఇంకా తగ్గించేస్తాం మేడం, ఏ ఐటమ్ అయినా సరే మేడం.
ఓకే అండి, thank you so much అండి.
okay.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.